Hello viewers, welcome to V channel. ఈరోజు వీడియోలో మనం గోధుమ పిండితో చేసే bellam gavvalu ఎలా చేయాలో చూద్దాం. ఈ bellam gavvalu గుల్లగా క్రిస్పీగా రావాలంటే కరెక్ట్ కొలతలతో అలాగే పర్ఫెక్ట్ పాకంతో చేయాలి. దానికోసం కావాల్సిన పదార్థాలు, పాకం కన్సిస్టెన్సీ ఎలా ఉండాలి అని అన్నీ పర్ఫెక్ట్గా చెప్తాను. వీడియో చివరి వరకు మిస్ అవ్వకుండా చూడండి. దానికంటే ముందు ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లో 2 కప్పుల గోధుమ పిండి, చిటికెడు ఉప్పు, చిటికెడు వంట సోడా, 2 టీ స్పూన్ నెయ్యి, నెయ్యికి బదులు బటర్ లేదా వేడి నూనె వేసి అన్నీ కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. నెయ్యి వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పిండిని బాగా ఇలా నలుపుతూ కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత పిండి ఇలా ముద్దలా అవ్వాలి. ఒకవేళ ఇలా ముద్దలా అవ్వకపోతే ఇంకొద్దిగా నెయ్యి వేసి కలుపుకోండి. తర్వాత కొన్ని కొన్ని వాటర్ పోస్తూ చపాతీ ముద్ద కంటే కొద్దిగా గట్టిగా కలుపుకోవాలి. ఒకేసారి నీళ్లు పోసి కలిపారంటే మెత్తగా అవుతుంది. అలా అయితే gavvalu అనేది చేయడానికి రాదు. ఈ కన్సిస్టెన్సీలో పిండిని కలుపుకున్న తర్వాత మూత పెట్టి 15-20 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. పిండి అనేది బాగా నానుతుంది. దానివల్ల gavvalu కూడా గుల్లగా క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. ఒక 20 నిమిషాల తర్వాత మూత తీసి చిన్న చిన్నగా బాల్స్ చేసుకోవాలి. ఇలా చిన్నగా చేయడం వల్ల gavvalu లోపటి వరకు బాగా ఫ్రై అవుతాయి. తినడానికే కాదు, చూడటానికి కూడా బాగుంటాయి ఇలా చిన్నగా చేయడం వల్ల. పెద్ద సైజులో చేస్తే ఆయిల్లో వేయించేటప్పుడు లోపటి వరకు ఫ్రై అవ్వవు, gavvalu కూడా లావుగా వస్తాయి. పిండితో అన్నీ ఉండలుగా చేసుకున్న తర్వాత gavvalu చేయడం కోసము గవ్వల చెక్క లేకపోతే జాలిగంట లేదంటే ఫోర్కు లేదా కొత్త దువ్వెన ఏదైనా ఉంటే తీసుకొని దాంతో చేయొచ్చు. దువ్వెనపై ఒక ఉల్లె పెట్టి పెద్ద నేలుతో ముందుకి అంటూ గవ్వలా చేసుకోవాలి. కొత్తగా చేసేవాళ్ళు ఎవరైనా ఉంటే 2-3 సార్లు ట్రై చేశారంటే ఈజీగా వచ్చేస్తుంది. అన్నీ ఉల్లెలతో gavvalu చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి ఆయిల్ మీడియం హీట్ అయిన తర్వాత ఆయిల్లో పట్టినన్ని గవ్వల్ని వేసి వేయించుకోవాలి.
gavvalu వేయగానే కలపొద్దు, కొద్దిగా ఆగి అన్నీ పైకి తేలిన తర్వాత కిందికి పైకి అంటూ ఈవెన్గా కాల్చుకోవాలి. ఈ gavvalu వేయించేటప్పుడు మంటని లో టు మీడియం అడ్జస్ట్ చేస్తూ ఓపికతో వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి వేయించారంటే పైన మాత్రమే ఫ్రై అవుతాయి, లోపలి వరకు ఫ్రై అవ్వవు. మిగతా గవ్వల్ని కూడా ఇదే ప్రాసెస్లో చేయాలి. ఇక్కడ నేను మొత్తం గవ్వలని 3 వాయిల చొప్పున వేయించుకున్నాను. గవ్వలన్నిటినీ ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ పై ఒక కడాయి పెట్టి ఒక కప్పు బెల్లం, పావు కప్పులో సగం కంటే తక్కువ నీళ్లు ఇవి పోసి లో ఫ్లేమ్లో కలుపుకోవాలి. బెల్లం మొత్తం కరిగి ఇలా నురగ వస్తున్నప్పుడు 1 టీ స్పూన్ నెయ్యి వేసి కలుపుకోవాలి. బెల్లం పాకం వచ్చిందో లేదో చూడడానికి ఒక గిన్నెలో నీళ్లు పోసుకొని ఈ బెల్లం సిరప్ అందులో వేసి చూస్తే సాఫ్ట్ బాల్లా చుట్టడానికి రావాలి. లేదు అనుకుంటే పాకం ఇంకా పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలోకి రానట్టు. చూసారా, ఇక్కడ సాఫ్ట్ బాల్లా చుట్టడానికి రావట్లేదు. ఇంకొద్దిసేపు కుక్ చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి ఈ బెల్లం సిరప్ని వాటర్లో వేసి మళ్ళీ సాఫ్ట్ బాల్లో వస్తుందో లేదో చూడాలి. చూసారా, ఇప్పుడు సాఫ్ట్ బాల్లా చుట్టడానికి వచ్చింది. ఇలా వచ్చిందంటే పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీకి వచ్చినట్టే. ఇలా వచ్చిన తర్వాత పావు టీ స్పూన్ ఇలాచీ పొడి వేసి కలుపుకొని
స్టవ్ ఆఫ్ చేయాలి.
వేయించి పెట్టుకున్న gavvalu ఉన్నాయి కదా, అవి కూడా వేసి కలుపుకోవాలి. మరి ఎక్కువసేపు కలుపుకున్నారంటే పై లేయర్ అంతా పోతుంది. అందుకే బెల్లం సిరప్ అంతా పట్టేలాగా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత ఎయిర్ టైట్గా ఉండే కంటైనర్లో పెడితే నెల రోజుల పాటు అయినా పాడవకుండా ఉంటాయి. టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ ఇంకో సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.